ఆరు సంవత్సరాల నుంచి నేను కువైట్లో ఉన్నా, ఎక్కడే కానీ ఈ రవ్వ ఇడ్లీ అనేది నేను చూడలే అబ్బా. ఫస్ట్ టైం అయితే చూస్తున్నా. మా అవ్వ అయితే ఎనభై సంవత్సరాల పైనే బతికింది ఈ రవ్వ ఇడ్లీ రవ్వ సంగటి తిని. మా అవ్వే కాదు ఎవరు అవ్వ తాత అయినా కానీ ఇప్పటిదాకా బతుకున్నారా అంటే ఈ రవ్వ ఇడ్లీ సంగటి, ఈ సద్దన్నం మెరకైనా చూడు చింతకాయ పచ్చడి గొడ్డుగారం మూడు పూట్ల ఏది ఎంత ఉన్నారబ్బా మన అవ్వ తాతలు అప్పట్లో. సాల్మియా కడప స్వీట్స్ రెస్టారెంట్ లో ఈ రవ్వ ఇడ్లీ చూసిన వెంటనే మా అవ్వ గుర్తు వచ్చింది నాకు. ఎందుకంటే మా అవ్వ చచ్చిపోక ముందు నాయన సంగటి తిన్న ఆయన ఒంటికి మంచిదంటే నేనే ఆడినా నాన్న గిడ్డంతా తినేది. ఈ రవ్వ ఇడ్లీ సద్దన్నం విలువ ఇప్పుడు తెలుస్తుంది నాకు. రవ్వ రవ్వ అంటున్నా స్వామి, ఇది రాగి ఇడ్లీ నేను రవ్వ అంటున్నా. అప్పుడు కడప స్వీట్ రెస్టారెంట్ దగ్గరికి పోవాలంటే భయంగా నాకు, ఎందుకంటే ఫుల్గా పెట్టేస్తారు కడుపు నిండా నాకు ఆ స్వీట్లు కారాలన్నీ. నేను ఎక్కువ స్వీట్లు తిన్నా కదా, సో నేనేం చేశాను రా అంటే మా అన్న అయితే దొరికాడు నాకు. ఆ స్వీట్లన్నీ మొత్తం మా అన్నకైతే కుక్కేసిన. సిరాజ్ అన్న చిన్న కథ కాదు, ఇంతకుముందు ఇంట్లో సరిగ్గా లేదు, ఇది కొత్త ఇల్లు కానీ కొత్త కారు కోటు చిన్న కథ కాదు. ఆ చిల్లర బుద్ధి అయితే మానుకోవాలి. వాటర్ బాటిల్ ఏంద్రా అంటే చిల్లర పెట్టుకున్నాడు దాచి పెట్టుకుని. మా అన్నగారు ఎమర్జెన్సీగా దమ్ము కొట్టే యాంగిల్ ఎక్కనే ఎత్తి పెట్టుకున్నాడు. కువైట్లో నాకు ఒక అన్నలా అయితే సిరాజ్ భాయ్ ఉంటాడు, ఏదైనా సమస్య ఉంటే చెప్పరా అంటాడు. కాకపోతే నేను చెప్పను, ఆ ప్రేమ అయితే గుండెలో పెట్టుకున్నా అంట. నేనైతే అప్పుడు నవ్వి నవ్వి చచ్చాను, ఎందుకంటే పెద్ద కోవిడ్ సీట్లా రెడీ వచ్చినాడు. మీ ఏలుతో కింద సబ్స్క్రైబ్ కొట్టు.